మెరిసేటి పువ్వ సిరిమువ్వ పెనవేసుకోవ నా తోడు రావా, నా ఆశ భాష వినవా. మెరిసేటి పువ్వ సిరిమువ్వ పెనవేసుకోవ నా తోడు రావా, నా ఆశ భాష వినవా. రేయిలేని గుండెపై నన్ను పవళించనీవా, హాయిగా నీ చూపుతో నన్ను చలికాయ నీవా. సఖియా సఖియా సఖియా, నా ముద్దుల్లో సద్దుల్లో హద్దుల్లో ఉండవ శృంగార వీర శృంగార వీర రణధీర, నా ఆజ్ఞతోటి నా వెంటరారా, నా ఆశఘోష వినరా. రాలెడి సిగపూలకై నువ్వు ఒడి పట్టుకోరా, వెచ్చని నా శ్వాసలో నువ్వు చలి కాచుకోరా. మదనా మదనా మదనా, నా సందిట్లో ముంగిట్లో గుప్పెట్లో ఉండర శృంగార వీరా.